హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో గంగవల్లి కూర పెసరపప్పు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. గంగవల్లి కూరలో మనకి ఎక్కువ ఐరన్, కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి అయితే చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అయినా కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2-3 ఎండుమిరపకాయలు, 5 అరగల పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఆనియన్స్ కొంచెం అంతా ఉల్లాకేసానండి. ఉల్లాకేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు దగ్గర ఉన్నట్టయితే కరివేపాకు కూడా యాడ్ చేయండి. నా దగ్గర ప్రస్తుతం లేదని అయితే ఉల్లాకేసాను. సో మనం వేసిన ఆనియన్స్ అనేవి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాతకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముఖ్యంగా ఫ్రై కావాలండి, పచ్చివాసన పోయేంతసేపు. ఇప్పుడు ఇందులోకి అయితే నేను గంగవాయల కూరనైతే యాడ్ చేసుకుంటున్నాను. సో గంగవాయల కూరనైతే కొంచెం లాతదే తీసుకున్నానండి నేనైతే. సో ఆయిల్ పట్టేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇది కొంచెం పచ్చివాసన పోవాలంటే కాసేపు ఒక 2-3 నిమిషాలు అయినా కానీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ 2-3 నిమిషాలైనా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మగ్గినట్టు అవుతుందండి. సో ఇట్లయితే సరిపోతుంది. సో నేను ముందుగానే పెసరపప్పు అనేది అయితే 2-3 సార్లు నీట్గా వాష్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. పెసరపప్పునైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో పెసరపప్పు యాడ్ చేశాక కూడా 2 మినిట్స్ పాటు అయినా కానీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ టైం అవసరం లేదు. ఒక 3 నిమిషాల పాటు అయినా పప్పును కూడా వేయించుకున్న తర్వాతకి ఇందులోకైతే మనకి పప్పు ఉడికేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే దీనిపైనుంచి మూత పెట్టుకొని అయితే పప్పు అనేది మంచిగా ఉడికేంతసేపు అయితే ఉడకబెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక 10 నిమిషాలైనా పడుతుందండి మనకి. అయితే మిడిల్ ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించాను. పప్పు అనేది ఇక్కడ నాకు చక్కగా ఉడికిపోయింది. మీరు ఉడికిందా లేదా అనేది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ముందు మనం ఎంత పచ్చిమిర్చి వేసినా కానీ కొంచెం కారం వేస్తేనే బాగుంటుంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో పప్పు అనేది కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. సో లాస్ట్లో యాజ్ యూజువల్గా కొంచెం అంతా కొత్తిమీర ఆకును వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకొని తింటేనైతే గంగవల్లి పప్పు కూర రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.